జోహార్ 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 చాకలి ఐలమ్మ, జోహార్ జోహార్. ఐలమ్మ ఆశయాలు, ఐలమ్మ ఆశయాలు. జై రజక, జై రజక. జోహార్ చాకలి ఐలమ్మకు, జోహార్ జోహార్, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ జోహార్.
ఈరోజు చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది జిల్లా కమిటీ నుంచి. దీనికి మాకు ఖచ్చితంగా అందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆమె భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసము అప్పుడే నడుము బిగించి చేతిలో కొడవలి పట్టుకొని దొరలను ఎదిరించింది. అప్పుడు అనాగరికత ఉండేది, ఇప్పుడు నాగరికత ఇంకా పెంపొందించింది కనుక ఇప్పుడు మనము ఆమె మార్గంలో మనం ఇంకా ఉద్రిక్తత ఉండాలి. మహిళలు కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై రజక, జై
జై రజక.
మా చాకలి ఐలమ్మ వర్ధంతి ద్వారా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కావున తెలంగాణ కోసమే పోరాడింది, పానాలు విడిచింది, బలువు పరుగుల కోసమే అందరి కోసమే పోరాడి తెలంగాణ కోసం పానాలు విడిచిపెట్టింది కాబట్టి కావున ఆమెకు ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా చాలా అందరూ తరి మంచి చేయాలని గవర్నమెంట్ ద్వారా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంకా ఏదైతే వచ్చేటి ఉన్నాయో నిధులు ఇప్పటికీ మా రజకులో ఏది వస్తలేదు కాబట్టి కావున ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. అయ్యా మేము ఐలమ్మకు మా రజకుల జర వెంకబడి ఉన్నారు కాబట్టి అదేవిధంగా మాకు అందరికీ ఏదన్నా సాయం చేస్తే జర చాలా సంతోషం ఉంటుందని గవర్నమెంట్కి మేము ధన్యవాదాలు తెలియజేస్తాము. అదేవిధంగా కరెంటు బిల్లులు వస్తున్నాయి కాబట్టి దాన్ని ఖండించాలి. ఇప్పటికి బడ్జెట్ వేయలేదు, కడిగేసిన మూమెంట్ ఉంది. దాన్ని ఎప్పుడైతే కరెంటు కోసం మీరు చర్య తీసుకుంటే బడ్జెట్ పంపిస్తే మాకు కడిగేయాలి. అదేవిధంగా ప్రభుత్వానికి మేము తెలియజేస్తాం. ఈరోజు నా పేరు నగరాధ్యక్షుడు రెడ్డిపల్లి సాయిలు. జై రజక, జై రజక.
రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, ఐలమ్మ ఆశయాలను.
జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి, అమర్ హై ఐలమ్మ గారు. పోరాడదాం వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, పోరాడదాం భూమి కోసం. జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి, జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి, అమర్ హై చిట్యాల ఐలమ్మ గారికి, అమర్ హై చిట్యాల ఐలమ్మ గారు. వెట్టి చాకిరికి వ్యతిరేకంగా
పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం దొరలకు వ్యతిరేకంగా.
చిట్యాల ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరపున నివాళులు అర్పించటం జరిగింది. ప్రధానంగా ఈరోజు చిట్యాల ఐలమ్మ గారు ఈ తెలంగాణ ప్రాంతంలో ఏదైతే దేశ్ముఖ్లు, విష్ణూర్ రామచంద్రారెడ్డి లాంటి భూస్వాములు పేదలపైన, అట్టడుగు వర్గాల ప్రజలపైన చేసినటువంటి దౌర్జన్యాల్ని, దుర్మార్గాల్ని వ్యతిరేకించటంలో చిట్యాల ఐలమ్మ గారు ప్రథమ స్థానంలో ఉన్నారు. వారికి నిజాం నవాబు వత్తాసుగా ఉండటం, నిజాం నవాబు వీళ్ళని అడ్డం పెట్టుకొని పరిపాలించటం, అట్లాగే ఏదైతే రజాకార్ల సైన్యాన్ని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదల పైన అణచివేయటానికి ఉపయోగించటాన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున చిట్యాల ఐలమ్మ గారి నాయకత్వంలో పోరాటం నిర్వహించటం జరిగింది. అదేవిధంగా ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చిట్యాల ఐలమ్మ గారి స్ఫూర్తితోటి ముందుకు కొనసాగినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రాంతంలో 10 లక్షల ఎకరాల భూముల్ని పేదలకు పంచినటువంటి చరిత్ర ఆనాటి ఏదైతే ఆంధ్ర మహాసభకి కమ్యూనిస్ట్ పార్టీల నాయకత్వంలో దక్కినటువంటి పరిస్థితి ఉన్నది. చిట్యాల ఐలమ్మ గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మత అందరినీ కలుపుకొని మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా భూస్వామ్యుల యొక్క దౌర్జన్యాల్ని నిరసిస్తూ, నిజాం నవాబు యొక్క రజాకారులని వ్యతిరేకిస్తూ పోరాటం కొనసాగినటువంటి పరిస్థితి ఉన్నది. నేటి పాలకులు ఈ మతోన్మాదాన్ని పెంచి పేదల మధ్య, అట్టడుగు వర్గాల మధ్య విద్వేషాల్ని పెంచాలనేటువంటి కుట్ర జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ఐలమ్మ గారి స్ఫూర్తితోటి ఐక్య పోరాటాలని నిర్వహించాలని, వెట్టి చాకిరిని వ్యతిరేకించాలని, భూమి కోసం భుక్తి కోసం సాగినటువంటి ఈ పోరాటాన్ని ఆదర్శంగా తీసుకోవాలని సిపిఎం పార్టీగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.